Okay, welcome to Raju sir classes. ఇవాళ టుడే ఈ మధ్య కాలంలో జరిగినటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ సంబంధించి ఓకేనా కొన్ని ముఖ్యమైనటువంటి విషయాల గురించి చర్చిద్దాం. మీరు కూడా కంపల్సరీగా న్యూస్ పేపర్ డైలీ చదవండి. మా వీడియోలు ఫాలో అవుతూనే మీరు ఖచ్చితంగా న్యూస్ పేపర్ రోజు ఒక గంట రెండు గంటలు న్యూస్ పేపర్ ఫాలో అవ్వండి, ఏదో ఒక పేపరు. అంటే ప్రతి ఒక్క కాంపిటేటివ్ ఎగ్జామ్ కంపల్సరీగా ఉండే సబ్జెక్ట్ అండ్ కరెంట్ అఫైర్స్లో ఓకేనా రీసెంట్ కరెంట్ అఫైర్స్ పైన ఇప్పుడు మనకి మాట్లాడుకుంటే ఇవాళ ప్రాంతీయ న్యూస్ అయినటువంటి తెలంగాణ సంబంధించి ఓకేనా February two thousand twenty four February టెన్త్న తెలంగాణ budget ప్రవేశపెట్టడం జరిగింది, ఓటాన్ అకౌంట్ బడ్జెట్. ఈ తెలంగాణ బడ్జెట్ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఓకేనా ఫిబ్రవరి పదవ తారీఖున అసెంబ్లీలో ప్రవేశపెట్టడం జరిగింది. ఆర్థిక మంత్రి మల్లు భట్టి విక్రమార్క. ఓకేనా, కొత్తగా ఏర్పడినటువంటి Congress government two thousand twenty four ఫిబ్రవరి పదవ తారీఖున అసెంబ్లీలో ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. ఈ బడ్జెట్ యొక్క మొత్తం మొత్తం బడ్జెట్ కింద ఆర్థిక మంత్రి ప్రవేశపెట్టినటువంటి మొత్తం రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఎనిమిది వందల తొంభై ఒక్క కోట్ల రూపాయల బడ్జెట్ను ప్రవేశపెట్టడం జరిగింది. ఓకేనా, ఆర్థిక మంత్రి మల్లు భట్టి విక్రమార్క అసెంబ్లీలో ప్రవేశపెట్టినటువంటి తెలంగాణ మొత్తం బడ్జెట్ రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల ఎనిమిది వందల తొంభై ఒక్క కోట్ల ఓటాన్ అకౌంట్ బడ్జెట్ను ఒక రాష్ట్ర అసెంబ్లీలో ప్రవేశపెట్టడం జరిగింది. ప్రవేశపెట్టిన తర్వాత దీంట్లో కాంగ్రెస్ గవర్నమెంట్ గెలవటానికి కారణమైనటువంటి ఆరు గ్యారంటీలు, ఈ యొక్క ఆరు గ్యారంటీల అమలు కోసం ఈ యొక్క ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో కేటాయించినటువంటి మొత్తం పెట్టుబడులు యాభై మూడు వేల కోట్లు. ఆరు గ్యారంటీల్లో యాభై మూడు వేల కోట్లు ఆరు గ్యారంటీల అమలు కోసం ఈ బడ్జెట్లో ప్రవేశపెట్టడం జరిగింది. అంటే దాదాపుగా ఎనభై వేల కోట్లు ఖర్చు అవుతుందని అంచనా వేశారు. కానీ ఈసారి ఈ బడ్జెట్లో యాభై మూడు వేల కోట్లను ఈ యొక్క ఆరు గ్యారంటీలకు ప్రవేశపెట్ట అంటే ఆరు గ్యారంటీలకు ఆ బడ్జెట్లో కేటాయింపులు జరగడం జరిగింది. గ్రామీణాభివృద్ధి కోసం ఈ బడ్జెట్లో దాదాపు నలభై వేల కోట్లు నలభై వేల కోట్ల రూపాయల బడ్జెట్ను ఓకేనా ఈ బడ్జెట్లో గ్రామీణాభివృద్ధి కేటాయించారు. ఆరు గ్యారంటీలకు యాభై మూడు వేల కోట్లు కేటాయించారు. మొత్తం బడ్జెట్ రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఎనిమిది వందల తొంభై ఒక్క కోట్లు ఈ యొక్క అసెంబ్లీలో ప్రవేశపెట్టడం జరిగింది. ఈ యొక్క ఆరు గ్యారంటీల అమలు కోసం మొత్తం యాభై మూడు వేల కోట్ల రూపాయలు ఒక నిధులు కేటాయించడం జరిగింది. గ్రామీణాభివృద్ధి కోసం ఓకేనా నలభై వేల కోట్లు. విద్యకు ఈసారి ఓకేనా అత్యధిక మొత్తంలో విద్యకు దాదాపు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది.
ఈ బడ్జెట్లో ముఖ్యమైనటువంటి హైలైట్స్ మనం ఒకసారి చూస్తే, ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ ఓకేనా దృఢ నిశ్చయంతో ఉన్నది ఏంటంటే ప్రతి మండలానికి ఒకటి తెలంగాణ పబ్లిక్ స్కూల్స్, ప్రతి మండలానికి రాష్ట్రంలో ఓకేనా ప్రతి మండలానికి తెలంగాణ పబ్లిక్ స్కూల్ ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. తెలంగాణ పబ్లిక్ స్కూల్స్ ఏర్పాటు చేయాలని చెప్పి నిర్ణయించారు ఈ బడ్జెట్లో. ఓకేనా. అలాగే గురుకుల సొసైటీ ఆధ్వర్యంలో ఏదైతే మనకి రాష్ట్రంలో గురుకుల సొసైటీలు నిర్వహించబడుతున్నాయో ఆ గురుకుల సొసైటీ ఆధ్వర్యంలో రెండు ఎంబీఏ కాలేజీలకు ఓకే ఏర్పాటు కోసం రెండు ఎంబీఏ కాలేజీల ఏర్పాటు కోసం ఈ బడ్జెట్లో ఓకేనా ప్రకటన చేయడం జరిగింది. ప్రతి మండలానికి తెలంగాణలో ప్రతి మండలంలో తెలంగాణ పబ్లిక్ స్కూల్స్ ఏర్పాటు కోసం, అలాగే ఓకేనా గురుకుల సొసైటీ ఆధ్వర్యంలో రెండు ఎంబీఏ కళాశాలల ఏర్పాటు కోసం నిర్ణయించడం జరిగింది. ప్రతి నియోజకవర్గానికి ఏదైతే తెలంగాణలో ఉన్నటువంటి కాన్స్టిట్యూషన్స్ ఏవైతే ఉన్నాయో ఆ ప్రతి నియోజకవర్గానికి కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీలో ప్రధానమైనటువంటి ఇందిరమ్మ ఇల్లు ఓకే లబ్ధిదారులైనటువంటి ప్రతి ఒక్క నియోజకవర్గానికి ప్రతి ఒక్క కాన్స్టిట్యూషన్కి లబ్ధిదారులైనటువంటి ఎన్నిక ప్రక్రియ నిర్వహించి అక్కడ దాదాపు ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు కట్టే ప్రణాళికను స్టార్ట్ చేయడం జరిగింది. మూడు వేల ఐదు వందల కుటుంబాలకు అంటే ఇళ్ల నిర్మాణం చేపట్టే విధంగా ఓకేనా ప్రణాళికలు రెడీ చేయాలని చెప్పి ఈ యొక్క బడ్జెట్లో నిర్ణయించడం జరిగింది. అలాగే హైదరాబాద్లో అత్యంత ప్రధానమైనటువంటి ఒక సమస్య మూసీ నది సమస్య. ఈ మధ్య తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా ఒక ప్రకటన చేయడం జరిగింది. లండన్లోని థేమ్స్ నది లాగా ఒక మూసీ నది ప్రక్షాళన చేస్తామని ప్రకటించాడు. అలాగే హైదరాబాద్లోని మూసీ నది ఏదైతే ఉందో ఆ మూసీ నది ప్రక్షాళన కోసం ఓకేనా ఈ మధ్య కాలంలో దుబాయ్లో కూడా ఒక ప్రణాళికలు నిర్వహించారు, మీటింగ్లు జరిగాయి. దాన్ని బేస్ చేసుకొని మూసీ నది ప్రక్షాళనకు ఈ బడ్జెట్లో వెయ్యి కోట్లు కేటాయించడం జరిగింది. మూసీ నది ప్రక్షాళన కోసం వెయ్యి కోట్లు కేటాయించడం జరిగింది. ఓకేనా, మూసీ నది ప్రక్షాళన కోసం వెయ్యి కోట్లు కేటాయించడం జరిగింది. అలాగే మనకి ఆరు గ్యారంటీలో ప్రధానమైనటువంటి రెండు గ్యారంటీల పైన ఓకేనా త్వరలో ప్రణాళిక రూపకల్పన చేయాలని చెప్పి బడ్జెట్ నిర్ణయించడం జరిగింది. ఒకటి ఓకేనా ఏదైతే గృహ అవసరాల కోసం నిర్వహించే అంటే వినియోగించే విద్యుత్ ఏదైతే ఉంటుందో రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ ఇచ్చే విధంగా వాళ్ళు మేనిఫెస్టో కూడా ప్రకటించడం జరిగింది. గవర్నమెంట్ ఇప్పుడైతే ఏర్పడినటువంటి గవర్నమెంట్ ఏదైతే ఉందో కాంగ్రెస్ గవర్నమెంట్ మేనిఫెస్టోలో కూడా ప్రకటించారు.
గృహ అవసరాలకు వినియోగించే కరెంటు ఛార్జెస్ ఏదైతే ఉన్నాయో అందులో రెండు వందల యూనిట్ల వరకు ఓకేనా ఉచితంగా ఇచ్చే విధంగా, ఉచిత కరెంట్ ఇచ్చే విధంగా ఓకేనా ఆరు గ్యారంటీలో ప్రకటన చేశారు. దానికి అనుగుణంగా ఈ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో రెండింటిపైన ప్రణాళికల రూపకల్పన చేయాలని చెప్పి నిర్ణయించారు. ఆల్రెడీ మనకి ఉచిత బస్సు ప్రయాణం ఆల్రెడీ స్టార్ట్ అయింది. ఇప్పుడు రెండింటిలో ఓకేనా ముఖ్యమైనది ఏంటంటే రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంటు ఇవ్వాలని నిర్ణయించారు. అలాగే ఐదు వందలకే సిలిండర్ ఇచ్చే విధంగా, ఐదు వందలకు సిలిండర్ ఇచ్చే విధంగా, మిగతా వాటిని సబ్సిడీ కింద గవర్నమెంటే భరించే విధంగా, అది కూడా ఈ రెండు ఉచిత గ్యారంటీలను త్వరలో అమలు చేయడం కోసం ఒక ప్రణాళికలు రూపకల్పన చేయాలని చెప్పి ఈ బడ్జెట్లో నిర్ణయించడం జరిగింది. అంటే తెలంగాణ బడ్జెట్లో అత్యంత ముఖ్యమైనటువంటి కొన్ని విషయాలను ఈ బడ్జెట్లో ప్రసంగంలో ఒక ఆర్థిక మంత్రి మల్లు భట్టి విక్రమార్క ఓకేనా చెప్పడం జరిగింది. అందులో ప్రధానమైనవి తెలంగాణ బడ్జెట్ ఫిబ్రవరి పదవ తారీఖున ఓకేనా ఆర్థిక మంత్రి ఉప ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఈ యొక్క మల్లు భట్టి విక్రమార్క గారు అసెంబ్లీలో ప్రవేశపెట్టారు. ఇక్కడ మొత్తం బడ్జెట్గా రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఎనిమిది వందల తొంభై ఒక్క కోట్ల రూపాయలు ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో ప్రవేశపెట్టడం జరిగింది. అందులో కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉందో ఎన్నికల ముందు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు ఏదైతే ఉన్నాయో ఆ ఆరు గ్యారంటీల అమలు కోసం మొత్తం బడ్జెట్లో యాభై మూడు వేల కోట్ల రూపాయలు దీన్ని కేటాయించడం జరిగింది. అలాగే గ్రామీణాభివృద్ధి కోసం దాదాపు నలభై వేల కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. అలాగే ఎడ్యుకేషన్ సంబంధించి ఇరవై ఒక్క వేలు కోట్ల ఇరవై ఒక్క వేల కోట్లు కేటాయించడం జరిగింది. అంటే ఈ బడ్జెట్లో అత్యధిక కేటాయింపులు జరిగినటువంటి ప్రధానమైనటువంటి ఈ యొక్క ఆరు గ్యారంటీలు, గ్రామీణాభివృద్ధి, ఎడ్యుకేషన్. ఇవి కాకుండా ఈ యొక్క బడ్జెట్ ప్రసంగంలో మనకి ముఖ్యంగా ఒక ప్రతి మండలానికి ఒక తెలంగాణ పబ్లిక్ స్కూల్ ఏర్పాటు చేయాలని చెప్పి నిర్ణయించారు. అలాగే గురుకుల సొసైటీ ఆధ్వర్యంలో రెండు ఎంబీఏ కళాశాల ఏర్పాటు కోసం నిర్ణయించారు. అలాగే ప్రతి కాన్స్టిట్యూషన్కి, ప్రతి నియోజకవర్గానికి దాదాపుగా ఇందిరమ్మ ఇండ్ల కింద మూడు వేల ఐదు వందల ఇండ్ల నిర్మాణం చేపట్టాలని చెప్పి నిర్ణయించారు. అలాగే హైదరాబాద్ అత్యంత ప్రమాదకరంగా మారినటువంటి మూసీ నది ప్రక్షాళన చేయడం కోసం ఓకే దాదాపుగా వెయ్యి కోట్ల రూపాయలు కేటాయించారు. అలాగే కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీలు ఉచిత ఓకేనా గ్యారంటీల్లో రెండు గ్యారంటీలు ఇప్పుడు అమలు చేయాలని చెప్పి విధి విధాన రూపకల్పన కోసం ఇక్కడ ప్రసంగంలో అంటే బడ్జెట్ ప్రసంగంలో ప్రసంగించారు. అందులో ప్రధానంగా ఓకేనా గృహ అవసరాలకు వినియోగించే రెండు వందల యూనిట్లను ఉచితంగా ఇవ్వడం కోసం ప్రణాళికల రూపకల్పన కోసం ఈ ప్రసంగంలో చేయడం జరిగింది. అలాగే ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ ఇచ్చే విధంగా ఓకేనా ప్రణాళికల రూపకల్పన చేయాలని చెప్పి నిర్ణయించారు. ఇవన్నీ బడ్జెట్లో ఉన్నటువంటి అత్యంత ముఖ్యమైనటువంటి హైలైట్స్ తెలంగాణ బడ్జెట్లో ఇవి గుర్తుపెట్టుకుంటే మనం సరిపోతుంది. అలాగే రోజు డైలీ న్యూస్ పేపర్ ఫాలో అవ్వండి. అలాగే దీనిలో భాగంగా మళ్ళీ కరెంట్ అఫైర్స్ ఏంటంటే two thousand twenty four ఫిబ్రవరి నైన్త్న భారత ప్రధానమంత్రి మోడీ, నరేంద్ర మోడీ గారు, ఓకేనా, ఈసారి ఆల్రెడీ ఇద్దరికి భారతరత్న అవార్డు ఇచ్చారు. మరలా two thousand twenty four February నైన్త్న ఓకేనా కేంద్ర ప్రభుత్వం ముగ్గురికి భారతరత్న అవార్డు ఇస్తున్నట్టుగా ప్రకటన చేశారు. ఓకే, అందులో పివి నరసింహారావు తెలంగాణ వ్యక్తి, తెలుగు వ్యక్తి, భారతరత్న అవార్డు పొందినటువంటి మొదటి తెలుగు వ్యక్తి. ఇప్పటిదాకా భారతరత్న అవార్డు ఓకేనా ప్రకటించిన వాళ్ళలో మొదటి తెలుగు వ్యక్తిగా గుర్తించబడ్డాడు పివి నరసింహారావు గారు. సెకండ్గా ఎంఎస్ స్వామినాథన్, అరతేపుల పితామహుడు, ఇతనికిచ్చారు. అలాగే మాజీ ప్రధానమంత్రి చరణ్ సింగ్, ఈ ముగ్గురికి మరణానంతరం భారతరత్న అవార్డు ప్రకటన జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి తొమ్మిదిన ముగ్గురు వ్యక్తులు ప్రకటించిన తర్వాత భారతరత్న అవార్డు పొందిన వారి సంఖ్య యాభై మూడుకు చేరింది. ఇప్పటిదాకా భారతరత్న అవార్డు పొందిన వ్యక్తుల్లో తెలంగాణ తెలుగు వ్యక్తి ఒకే ఒక వ్యక్తి భారతరత్న అవార్డు ఇవ్వటంతో తెలంగాణలో ఓకేనా పివి నరసింహరావు గారికి భారతరత్న రావడంతో తెలంగాణ నుంచి భారతరత్న అవార్డు పొందిన తొలి వ్యక్తిగా గుర్తించబడ్డాడు. పాములపర్తి వెంకట నరసింహారావు వరంగల్ జిల్లా లక్నేపల్లిలో జన్మించినటువంటి, అలా తెలంగాణ నుంచి, తెలంగాణ నుంచే కాదు దక్షిణ భారతదేశం నుండి భారతదేశాన్ని ప్రధానమంత్రి అయినటువంటి తొలి తెలుగు వ్యక్తి పివి నరసింహారావు గారు. సంకీర్ణ ప్రభుత్వాన్ని ఐదు సంవత్సరాలు నడిపినటువంటి వ్యక్తిగా, ఓకేనా, నెహ్రూ కుటుంబం కాకుండా కాంగ్రెస్ గవర్నమెంట్ని ఐదు సంవత్సరాలు నడిపిన కాంగ్రెస్ ఓకేనా ప్రధానమంత్రిగా ఈ పివి నరసింహారావు గుర్తించబడ్డారు. ఆర్థిక సంస్కరణ పితామహుడు అంటాం. అప్పుడు ఆర్బీఐ గవర్నర్గా పనిచేసినటువంటి మన్మోహన్ సింగ్ని ఆర్థిక మంత్రిగా నియమించి ఓకేనా భారతదేశంలో ఆర్థిక సంస్కరణలకు నాంది పలికినటువంటి వ్యక్తి పివి నరసింహారావు గారు. అలాంటి తెలుగు వ్యక్తి భారతరత్న రావడం ఇక తెలంగాణ ప్రజలుగా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి అత్యంత గర్వకారణమైనటువంటి విషయం భారతరత్న అవార్డు పొందడం పివి నరసింహారావు గారు. అలా ప్రధానమంత్రి ప్రకటించడం జరిగింది ముగ్గురు వ్యక్తులకు. అందులో తెలుగు వ్యక్తిగా ఓకేనా మాజీ ప్రధానమంత్రి తెలంగాణ వ్యక్తి పివి నరసింహారావుకి భారతరత్న అవార్డు వచ్చింది. రాజకీయవేత్తగానే కాకుండా ప్రముఖ కవిగా కూడా, బహుభాషా కోవిదుడిగా అత్యంత అపారమైనటువంటి అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, అపారమైనటువంటి నాలెడ్జ్ ఉన్న వ్యక్తి పివి నరసింహారావు గారు. ఆయన భారతరత్న రావడం తెలంగాణకి ఎంతో గర్వకారణం.
అలాగే ఎంఎస్ స్వామినాథన్ తమిళనాడు చెందినటువంటి ప్రముఖ వ్యవసాయ శాస్త్రవేత్త, వ్యవసాయ రంగంలో అనేక మార్పులు తీసుకురావడానికి ఓకేనా తన ప్రణాళికల ద్వారా, తన యొక్క తెలివితేటల ద్వారా భారతదేశంలో వ్యవసాయ రంగాన్ని డెవలప్ చేయడంలో కీలక పాత్ర పోషించిన వ్యక్తి. భారతదేశంలో హరిత విప్లవ పితామహుడు అంటాం. ప్రపంచంలో హరిత విప్లవ పితామహుడు నార్మన్ బోర్లాగ్. భారతదేశంలో హరిత విప్లవం వ్యవసాయ రంగంలో అనేక రకాలైన మార్పులు తీసుకురావడానికి ప్రముఖ పాత్ర వహించినటువంటి వ్యక్తి, వ్యవసాయ సైంటిస్ట్. అతనికి ఇటీవల కాలం చనిపోయాడు ఆయన. అతని భారతరత్న ఇవ్వటం ఓకేనా చాలా ఇంపార్టెన్స్. అలాగే మాజీ ప్రధానమంత్రి చరణ్ సింగ్, ఉత్తరప్రదేశ్లో ఒక రైతు కుటుంబంలో జన్మించినటువంటి వ్యక్తి, ఒక రైతు కుటుంబం నుండి ప్రధానమంత్రిగా ఎదిగిన వ్యక్తి. ఆయన కొంతకాలం ప్రధానమంత్రిగా పనిచేసినప్పటికీ అతని యొక్క ఓకేనా ఆయన ఎప్పుడు కూడా రైతుల గురించి ఆలోచించేవాడు, రైతుల కోసం అనేక విధాలుగా పాటుపడినటువంటి వ్యక్తి, రైతు బాంధవుడైనటువంటి ప్రధానమంత్రి అంటాం చరణ్ సింగ్ని. ఉత్తరప్రదేశ్ చెందినటువంటి ఈ యొక్క వ్యక్తికి ఈ ముగ్గురు వ్యక్తులు భారతరత్న award two thousand twenty four February నైన్త్న ప్రకటించడం జరిగింది. ఆల్రెడీ అంతకుముందే ఓకేనా బీజేపీ ప్రముఖ నాయకుడు లాల్ కృష్ణ అద్వానీకి వచ్చింది. అలాగే బీహార్ మాజీ ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి కర్పూరి ఠాకూర్కి కూడా భారతరత్న అవార్డు రావడం జరిగింది. మొత్తం భారతరత్న అవార్డు పొందిన వ్యక్తులు two thousand twenty four February ninth నాటికి మొత్తం యాభై మూడు మందికి వచ్చింది. ఇందులో ఈ ముగ్గురు చనిపోయిన తర్వాత భారతరత్న అవార్డు పొందారు, P V Narasimha Rao, M S Swaminathan and Charan Singh. ఇతడు దక్షిణ భారతదేశ ప్రధానమంత్రి అయినటువంటి వ్యక్తి, భారతదేశ హరిత విప్లవ పితామహుడైనటువంటి ఎంఎస్ స్వామినాథన్ తమిళనాడు అండ్ చరణ్ సింగ్ మాజీ ప్రధానమంత్రి ఉత్తరప్రదేశ్. ఈ ముగ్గురు వ్యక్తుల భారతరత్న అవార్డు వచ్చింది. ఇట్లా రీసెంట్గా కరెంట్ అఫైర్స్ ఏమైనా ఇంపార్టెన్స్ ఉంటే పేపర్ని ఫాలో అవుతూ మన వీడియోలు కూడా ఫాలో కాండి. రీసెంట్ కరెంట్ అఫైర్స్తో పాటుగా ఓకే important G K and current affairs సంబంధించినటువంటి వివరాలు మనము ఖచ్చితంగా Raju Sir Classes వీడియోలు ఉంటాయి, కంపల్సరీగా చూడండి, ఫాలో కండి. అలాగే పేపర్ని కూడా ఫాలో కండి. ఓకేనా? ఓకే.